భారత్లోని ఉద్యోగుల అత్యంత ఆకర్షణీయమైన కార్పొరేట్ బ్రాండ్లు ఏంటంటే Tata group, Google India, Infosys అన్నమాట. అంటే భారత్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఎక్కువగా ఏ కంపెనీకి వెళ్ళాలనుకుంటున్నారంటే టాటా గ్రూపులకి, గూగుల్ ఇండియాకి, ఇన్ఫోసిస్కి వెళ్ళాలనుకుంటున్నారన్నమాట. దీని గురించి చూద్దాం. భారత్లోని ఉద్యోగులు వృత్తి, వ్యక్తిగత జీవితం సమతుల్యం, ఈక్విటీ, ఆకర్షణీయ వేతనాలు సహా అదనపు ప్రయోజనాలు వంటి ఎంప్లాయీస్ వాల్యూ ప్రొపోజిషన్ అధిక ప్రాధాన్యత ఇస్తున్న సంస్థలు ఏమున్నాయంటే ఆర్థిక సమృద్ధి, వృత్తిలో పురోగతి అవకాశాలు, పేరు ప్రతిష్ట విషయంలో టాటా గ్రూప్కు అత్యధిక స్కోరు లభించిందన్నమాట. అంటే ఆకర్షణీయ బ్రాండ్లో టాటా గ్రూప్ ఉందన్నమాట, తర్వాత గూగుల్ ఉంది, తర్వాత ఇన్ఫోసిస్ ఉందన్నమాట. ఈ జాబితాలో Samsung India, JP Morgan Chase 4, 5 స్థానాలు దక్కించుకున్నమాట. ఐబిఎం ఆరో స్థానాన్ని, విప్రో ఏడో స్థానాన్ని, రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎనిమిదో స్థానాన్ని, డెల్, తర్వాత ఎస్బీఐ వరుసగా స్థానాలు సాధించారనమాట. అంటే మొదటి స్థానం టాటా గ్రూపు, రెండో స్థానం గూగుల్, మూడో స్థానం ఇన్ఫోసిస్, నాలుగో స్థానం సామ్సంగ్ ఇండియా, ఐదో స్థానం జేపీ మోర్గాన్ చేజు, ఆరో స్థానం ఐబిఎం, ఏడో స్థానం విప్రో, ఎనిమిదో స్థానం రిలయన్స్, తొమ్మిదో స్థానం డెల్, 10వ స్థానం ఎస్బీఐ. ఈ జాబితాలో ఏకైక భూగోళ కంపెనీలు ఏంటంటే సంస్థ ఎస్బీఐ అన్నమాట. భారత్లోని 3,500 మంది సహా 34 మార్కెట్లోని 2 లక్షల మంది సేకరించిన అభిప్రాయాల ప్రకారం ఈ బెస్ట్ బ్రాండ్లు ఏంటి చెప్పారన్నమాట. Tata group, Google India, Infosys, Samsung India, JP Morgan, IBM, Wipro, Reliance Industries, Dell Technologies, SBI. నేటి తరం ఉద్యోగులు యజమాని నుంచి వేతనానికి మించి చాలా ఆశిస్తున్నారు. వృత్తితో పాటు వ్యక్తిగత జీవితం వృద్ధికి మద్దతు ఇచ్చే సమగ్ర భవిష్యత్ దృష్టిలో కోణాల్లో కంపెనీలు పనిచేయాలనుకుంటున్నారన్నమాట. సర్వేలో పాల్గొన్న వారికి ఆదర్శవంతమైన యాజమాన్యంపై అభిప్రాయాన్ని కోరినప్పుడు భారత కంపెనీల వృత్తి వ్యక్తిగత జీవిత సమతుల్యము, ఆకర్షణీయ వేతనం, ప్రయోజనాలు వంటి అంశాలు ఇంకా పరిష్కరించిన అంతరాయాలు ఉన్నాయన్నమాట. ఈ నివేదికలో ఏంటంటే సంప్రదాయ ఉద్యోగాలతో సంతృప్తి చెందట్లేదు. ఈక్విటీ ఉద్దేశము, అర్థవంతమైన వృద్ధితో పాటు వ్యక్తిగత జీవిత ఐక్యత కూడా ఉందన్నమాట. కొత్త కొలువులు మారాలన్న అభిప్రాయం నిలకడగా పెరుగుతూ వస్తుందని, ముఖ్యంగా యువ నిపుణుల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుందంట. ఈ ఏడాది ప్రమాదంలో 47% మంది భారతీయ ఉద్యోగులు కొత్త ఉద్యోగులు మారాలని ఆలోచిస్తున్నారన్నమాట. ఇందులోని 50% మంది యువతరమే. ఇది యాజమాన్యం మేలుకొలుపు అని చెప్తున్నమాట. కేవలం ప్రోత్సాహకాలతో సరిపెట్టుకోకుండా సంస్థలో విశ్వసనీయత, పారదర్శకత, ఉమ్మడి ప్రయోజనాలతో కూడిన సంస్కృతిని పెంచాలని చెప్తున్నమాట. నైపుణ్య ఆధారిత ఆర్థిక వ్యవస్థగా మారుతున్న తరుణంలోనే ప్రతిభావంతుల కోసం కంపెనీల మధ్య కూడా పోటీ పెరుగుతుంది.
అలాగే ఉద్యోగులు కృత్రిమ మేధ సాంకేతిక వినియోగం కూడా శరవేగంగా పెరుగుతుంది కూడా చెప్తున్నమాట. భారత ఉద్యోగులు 67% మందికి ఏఐని తరచుగా ఉపయోగిస్తున్నారు. అందులో మిలియన్స్ అధికం అనమాట. ఇప్పుడు 13% కూడా పెరిగిందన్నమాట. ఈ విధంగా టాటా భారత్లోని ఉద్యోగులు కోరుకున్న మంచి సంస్థలు ఏంటంటే, నెంబర్ 1 సంస్థ టాటా, number 2 Google, number 3 Infosys, number 4 Samsung India, number 5 JP Morgan, number 6 IBM, number 7 Wipro, number 8 Reliance Industries, number 9 Dell Technologies, number 10 SBI. ఈ విధంగా బ్రాండ్లు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.